Global channel Jayanthi Amirisetti tip and cooking ఛానల్కి స్వాగతం. మకర సంక్రాంతి సూర్యుడు మకర రాశిలో మకర రాశిలో ప్రవేశించే శుభదినము. సంక్రాంతిలో సమ్ అంటే మిక్ సమ్ అంటే మిక్కిలి, క్రాంతి అంటే అభ్యుదయము, మంచి అభ్యుదయము అని ఇచ్చే కాంతి కనుక దీనిని సంక్రాంతిగా పెద్దలు చెబుతున్నారు. మకరము అంటే పులి, ముసలి. మకరము అంటే ముసలి అని అర్థం. ఇది పట్టుకుంటే వదలదు ద అని మనకు తెలుసు. దీని భారీ నుండి తప్పించుకునేందుకు ఒకటే మార్గం. అది ఎవరికి వారు యథాశక్తి లేదా అనకుండా దాన ధర్మాలు చేయటమే మంచిది. మూడవ రోజు కనుమ. దీనినే పశువుల పండగ అని అంటారు. తమ చేతికి వచ్చిన పంటను తామే కాక పశువులు, పక్షులు పాలు పంచుకుంటాయి అనే పిట్టల కోసము ధాన్యపు కంకులు ఇంటి గుమ్మాలకి కడతారు. మన పెద్దోళ్ళు పొలాలు రైతులకి అక్కడ పంటకు వచ్చుంటాయి కదా, ఆ కంకులన్నీ తీసుకొచ్చి ఒక గడపట్లకు కడతారండి. ఇప్పుడు ఫ్యాషన్ అయిపోయి దేవాలయాల్లో కూడా కడతారు. అక్కడికి వచ్చి పిట్ట పిసుకులు అవన్నీ తింటాయని, పక్షులన్నీ తింటాయని కడతారు. అసలు దాన్ని రథం ముగ్గు ఎందుకు వేస్తారో తెలుసా మీకు? రథం ముగ్గు ముగ్గు మూడవ రోజుల్లో పూర్తి అవుతుంది పూర్తి అవుతుంది. అందరికీ ఆనందాన్ని పంచిన సంక్రాంతి పండగ ఘనంగా సాగనంపేందుకు పుట్టినదే రథం ముగ్గు. అందరూ ఒకరినొకరు తోడుంటూ కలిసి సహజీవనం సాగించాలని సంకేతాలతో ఒక రథం ముగ్గు తాడును మరొక తాడు వారి ముగ్గుతో కలుపుతూ పోతూ పోతూ ఉంటారు. కనుమ రోజున గారెలు తృప్తి ప గారెలతో తృప్తి పడతారు. కనుమ రోజు ప్రయాణాలు చేయటం పోవటమే సాంప్రదాయం మన పెద్దలు చెప్పారు. కనుమ రోజు కాకైన సామెతలు ఉన్నాయండి. కనుమ రోజు కాకైనా వాలదంట. ఈరోజు తల స్నానం, తలంటి స్నానం చేసుకోకూడదు, మామూలు స్నానం చేయాలి. ఊరు ప్రయాణాలు ఎందుకు చేయకూడదు అంటే రైతులు ఈరోజు పశువుల పండగ చేస్తారు. పశువులు ప్రతి దానికి ఏ అంతకుముందు పల్లెల్లో విలేజీల్లో ఎద్దులతోటి సా బండ్లు కట్టుకొని వెళ్ళేవాళ్ళు కదా. ఆ ఎద్దులకి రెస్ట్ కావాలని చెప్పి ఆ ఎద్దుల్ని ఎక్కడ కదిలిచ్చేవాళ్ళు కాదు. అందుకని ప్రయాణం చేయకూడదని అంటారని పెద్దలు అంటారు. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.